Subscribe my channel.
Ujjaini నగరానికి సమీపాన ఉన్న అడవిలో ఒక పెద్ద రావి చెట్టు ఉంది. దాని మీద ఒక కాకి, ఒక హంస నివసిస్తున్నాయి. కాకికి దుష్ట స్వభావం, అల్పబుద్ధి అని తెలిసి కూడా పొరుగున ఉంటుంది కదా అని దాంతో స్నేహంగానే ఉండసాగింది హంస. ఒకరోజు ఆ అడవిలో వేటగాడు వచ్చాడు. ఎంత ప్రయత్నించినా ఏమీ దొరకపోవడంతో వెనక్కి తిరిగి పోతూ కొంతసేపు విశ్రాంతి తీసుకుందామని ఓ చెట్టు కింద ఆగాడు. అలసిపోయి ఉండటంతో వేటగాడు వెంటనే నిద్ర పట్టేసింది. అది వేసవికాలం, గాలి లేదు. అతనికి శరీరమంతా చెమటలు పట్టాయి. మంచి స్వభావం కలిగిన హంస కొమ్మ మీద నిలబడి అతడు తన రెక్కలతో విసరసాగింది. అంతలో అల్పబుద్ధి గల కాకి వచ్చింది. హంస చేస్తున్న పరోపకారం చూసి నవ్వింది. వాడు వేటగాడు, మనల్ని బాణాలతో వెంటాడుతాడు. వాడికి సేవ చేస్తున్నావు, ఎంత పిచ్చిదానివి అని ఎగతాళి చేసింది. అంతటితో ఆగకుండా ఆ కాకి నిద్రపోతున్న వేటగాడిపై రెట్ట వేసి తల మీద తన్ని ఎగిరిపోయింది. దాంతో వేటగాడికి నిద్రభంగం కలిగింది. ఒంటి మీద ఉన్న రెట్ట చూశాడు. కోపం వచ్చింది. వెంటనే పైకి చూశాడు. హంస తప్ప అక్కడ మరే ప్రాణి కనిపించలేదు. తన మీద హంస రెట్ట వేసిందనుకుని వెంటనే తన బాణాన్ని హంసకి గురిచూసి వదిలాడు. ఆ బాణం దెబ్బకి హంస చనిపోయింది. వేటగాడు దానిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. నీతి: అల్పులతో సావాసం అనేక ప్రమాదాలను తెస్తుంది.